వృత్తమై ఉన్నవి.
ఆయన యందు వృత్తమై ఉన్నవి.
ఆయన జ్ఞానము మితిలేనిది.
ఆయన జ్ఞానము మితిలేనిది, అది మనకెంతో ఆశీర్వాదకరమైనది, శ్రేష్టకరమైనది, దీవెనకరమైనది.
అది మనకెంతో ఆశీర్వాదకరమైనది, శ్రేష్టకరమైనది, దీవెనకరమైనది. ఆ మహాజ్ఞాని మనకిచ్చే సూచనలు, సలహాలు మనకు ఎలా ఉంటాయంటే కొంచెం నియంతృత్వం లాగా అనిపించవచ్చు, కానీ అవి మనకి క్షేమం కోసం. అవన్నీ మన మీదకి వచ్చినప్పుడు, వాటిని అనుసరించి మనం బతకాల్సి వచ్చినప్పుడు ఒక ఇంత దాసత్వం ఫీలింగ్ వచ్చింది. అయినా సరే మన భద్రత దృష్ట్యా దేవుడు వాటిని మనకిచ్చాడు గనుక దాసత్వమో బానిసత్వమో మన భద్రత నిమిత్తం గనుక, ఆయన నియంత కాడు గనుక, మనల్ని ప్రేమిస్తున్నాడు గనుక ఆయన మాటలను అనుసరించుట మనకే క్షేమం, క్షేమం వందకు వంద శాతం. పిచ్చి పనులు చేసే పిచ్చి రాజా మన రాజు యేసయ్య? ఆయన ఏది చెప్పినా అందులో వందకి రెండు వందల శాతం ఉండదులే, కానీ వందకు వంద శాతం జ్ఞానం ఉంటుంది. ఒకవేళ ఆ కట్టడలను దాటి నేను దాసుడిగా ఉండగోరను, నేను స్వతంత్రుడిగా స్వతంత్రాలుగా ఉంటాను అని నువ్వు అడుగులు జారి అవతలకేస్తే దాని ఫలితాన్ని తప్పకుండా నువ్వు ఫ్యూచర్లో అనుభవించాల్సి ఉంటుంది. ఏదో ఒక రూపేణ దాని ఎఫెక్ట్ మనం ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎంతమందికి అర్థమైంది? కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా మనం ఈ విషయంలో? మారు మనసు పొందాలి. ఒకప్పుడు వాక్యాన్ని దాటి తిరుగుతున్న మనం, హద్దులు దాటి అడుగులేసి విచ్చలవిడిగా అడుగులేసిన మనం ఇప్పుడు క్రమపరుచుకోవాలి. ఈ నూతన సంవత్సర శుభారంభంలో క్రమపరుచుకొని ఇక దూరమున కాదు, సమీపముగా ఆయనను అంటి నడవాలి, అంటి నడవాలి, అంటి నడవాలి. ఇది మనం జాగ్రత్త చేసుకోవాల్సిన మొదటి సంగతి. ఇది ఎందు ఎందు నిమిత్తము? మన భద్రత దృష్ట్యా. కొంచెం బానిసత్వంలాగా దాసత్వంలాగా అనిపించింది, అయినా సరే మనం చేయాల్సిందే, ఎందుకంటే క్షేమం అయిపోయింది. రెండో విషయం చెప్తున్నాను, దాసత్వంలాగా మనకు అనిపించే రెండు కారణాలు. ఒకటి, ఎందుకు అలా చేస్తాడు అంటే మొదటిది చెప్పాను నేను. రెండవది, మనము ఆయన యొద్ద స్వాస్థ్యము పొందునట్లు. ఒక దాసుడికి ఎలాగైతే పని చెప్పి యజమానుడు వాడుకుంటాడో అలాగున మొదటిదేమో ఆయన చెప్పేటువంటి ఆజ్ఞలు మన భద్రత కోసం, రెండవదేమో మనకు స్వాస్థ్యం ఇవ్వటం కోసం. ఒక దాసుణ్ణి యజమానుడు వాడినట్టు ప్రభు మనల్ని వాడుకోవటానికి ఇష్టపడతాడు. అర్థమైందా? నా దాసురాలివి, నా దాసుడివి అంటాడు ఆయన. అన్నప్పుడు రెండో పని ఏంటంటే, ఫస్ట్ దాసుడు చెప్పిన మాట వినాలి, చెప్పిన హద్దుల్లో ఉండాలి, విధేయత చూపాలి మొదటిది. రెండవది వచ్చేసి దాసుడు యజమాని యొక్క పని చేయాలి. ఏది చేసినా నీ కుటుంబంలో వ్యక్తులకు చేసినా, బయట వ్యక్తులకు చేసినా, సంఘములోని వ్యక్తులకు చేసినా, సమాజంలోని వ్యక్తులకు చేసినా, నువ్వు ఎక్కడ చేసినా ఏది చేసినా నీ హృదయంలో ఒకటి ఉండాలి, నేను సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువుకే చేస్తున్నాను అన్న నిశ్చయత నీలో ఉండాలి.
సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువుకే చేస్తున్నాను అన్న నిశ్చయత నీలో ఉండాలి.
ప్రభువుకే చేసినట్టు అన్నాడు. ఒకసారి ఆ వచనం చూడండి.
ప్రభువుకే చేసినట్టు అన్నాడు. ఒకసారి వచనం.
ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయండి అన్నాడు. ఓ భార్య, నీవు భర్తకు లోబడ్డావా?